హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు అయితే నేను మొలకలు అంటాం కదా, సో ఆ మొలకల గింజలతో అయితే నేను ఈరోజు చక్కగా నానబెట్టుకొని ఒక ఎనిమిది గంటలు వాటితో అయితే గారెలు కానీ లేదా పకోడీలా రెండు విధాలుగా వేసుకోవచ్చు. నేనైతే వాటిని బాగా నానబెట్టుకొని తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఇప్పుడైతే ఆ మొలకల్ని ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇలా మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత మూత పెట్టేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పప్పులు ఉండే విధంగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టి పెట్టుకున్న ఈ పప్పుల్ని ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లో ఇప్పుడే మిక్సీ పట్టుకున్న మొలకెత్తిన గింజనాలు ఉన్నాయి కదా, సో వాటిని అయితే ఇలా వేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకొని దాంట్లో వేసిన తర్వాత ఇప్పుడైతే దాంట్లోకి మనకి కావలసినవి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వాష్ చేసుకొని బాగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీరను కూడా తీసుకొని బాగా వాష్ చేసుకొని అది కూడా సన్నగా ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కరివేపాకు అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇందాక మనం అయితే నేను ఇక్కడ గిన్నె చిన్నగా అయిందని ఇంకో గిన్నెలోకి ఆ పప్పుని మార్చాను. ఈ విధంగా వేసిన తర్వాత దాంట్లో తగినంత జొన్న పిండి, తగినంత బియ్యం పిండి యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలో మనమైతే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా నీట్గా కలుపుకోవాలి. వాటర్ పోయిన అవసరం లేదు. మనం ఆ పప్పులు బాగా నానబెట్టుకున్నాం కదా, సో మిక్సీ పట్టిన తర్వాత అది కొంచెము తడిగా ఉండడం వల్ల పిండికి అదే వాటర్ సరిపోతుంది, వాటర్ పోసుకోకూడదు. ఈ విధంగా బాగా పిండిని నీట్గా కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని తగ్గినంత మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి సాల్ట్. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న గారెలుగా కానీ పకోడీ టైప్లో అయినా వేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా హెల్తీ స్నాక్స్ ఇలా చేసి పెడితే చాలా చక్కగా తింటారు. ఈ విధంగా వేసుకొని బాగా నీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే మనం ఈ గారెల్ని లేదా పకోడీలా చేసుకున్న వాటిని ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాలుగా వేసుకున్నాను. ఈ విధంగా అయితే మిక్సింగ్ బౌల్లో వేసుకుంటే ఈవినింగ్ టైంలో పిల్లలు కానీ పెద్దవాళ్ళు అందరూ చక్కగా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, యమ్మీగా ఉంటాయి. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మొలకల్ని సాలడ్గా కాకుండా ఒకసారి ఇలా గారెల్లా లేదా పకోడీలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా సాస్ వేసిస్తే చక్కగా నీట్గా అయితే తింటారు. నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే సాస్ పెట్టుకొని తింటే చాలా యమ్మీగా ఉంది. ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేసాం కదా, పిల్లలకి కారం లేకుండా రెండు పచ్చిమిరపకాయలు అలా వేసుకుంటే స్పైసీగా బాగుంటాయి. కావాలి అనుకుంటే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్కి అయితే ఇచ్చాను. అయితే వాళ్ళ వర్క్ కంప్లీట్ అయినాక ఈ విధంగా అయితే ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇస్తే పిల్లలు చాలా యమ్మీగా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా అందరు ట్రై చేయండి.